చూడండి, ఇది నూనెలో వాడిచిన గోంగాకు, తెల్ల గోంగాకు బాగుంటుంది. చూడండి, మెంతులు, మెంతుల పొడి, మిరపకాయ, ధనియాలు వేయించుకున్నాను. ఇవంతా వేయిపోతాను. ఇదో ఎర్రగడ్డ వేయించుకున్నా, ఉప్పు మిరపకాయ పెట్టి తాలింపు. ఇది మిక్సీకి వేసుకుని మిక్సీ వేసుకోవాలా. ఇవంతా కలిపి మిక్సీ వేసుకుంటా. ఈ పొడి అంతా చూడు వేస్తాను ఎర్రగడ్డ. ఇదో తగినంత ఉప్పు వేసినాను. చూడండి, కారం ఎంత కావాలో అంత, గోంగ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలా. దీంట్లోనే మెంతుల పొడి వేస్తాను. మెంతుల పొడి తగినంత వేసుకోవాలా, ఎక్కువ వేసుకుంటే చేదు ఉంటుంది. ఈ మిక్సీకి పట్టేటప్పుడు ఎర్రగడ్డ లాస్ట్లో వేస్తాను, వాడిచేటప్పుడు ఎర్రగడ్డ. పసుపు పొడి వేస్తాను. ఇది మిక్సీ పట్టాలండి. దీన్ని ఇటు కలుపుకొని మిక్సీ పట్టాలి, అప్పుడు బాగుంటుంది. ఒకేలాగా లేకుండా అన్నీ బాగా కలుస్తుంది. కారం కూడా తగినంత వేయాలి. ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇలా చేసుకోవాలి. మరీ నున్నగా ఉండకూడదు, మరీ ఇదిగా ఉండకూడదు. నెలకు కూడా ఉంటుంది ఇలా చేసి. చూడండి, వాడుచుకున్నాను, నెలకు కూడా ఉంటుంది ఇలా. చూడండి, ఇదంతా ప్రాసెస్ చేసేద్దామా ఇప్పుడు. చూడండి, ఆయిల్ కొంచెం ఆయిల్లో వాడిచింది లేకుండా ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాను. ఆవాలు కూడా వేస్తాను. ఇప్పుడు మిరపకాయలు వేస్తాను, కరివేపాకు వేస్తాను. ఎండు మిరపకాయనే వేసుకోవచ్చు, ఉప్పు మిరపకాయనే వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చి దీంట్లో వేయచ్చు, లేకపోతే మిక్సీలో కూడా వేయచ్చు. కాకపోతే నేను బాగా వాడి చేస్తున్నాను కాబట్టి ఈరోజు వేయలే, దీంట్లో వేస్తాను. ఇట్లా కూడా వాడించుకోవచ్చు ఎర్రగడ్డ కూడా. ఇంగువ గోమాకులు వేస్తే మిక్సీకి బాగుంటుంది, కానీ నేను బాగా వాడి చేసాను కాబట్టి దాంట్లో వేయలే. నెల వరకు కూడా ఉంటుంది ఇలా చేస్తే మీరు. అన్నీ ఉంటుంది, అన్నీ మిక్స్ అవుతుంది. నీళ్ళే లేదు దీంట్లో, నీళ్ళు లేకుండా చేసుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది.
గోంగాకు నీళ్ళల్లో ఉడకబెట్టలే, ఇది అంతా నూనెలో ఉడకబెట్టుకున్నా, నూనెలోనే వాడుచుకున్నా. మనం చేయి పెట్టకుండా చేసుకుంటే నెల వరకు కూడా ఉంటుంది అట్లా నిల్వన. మనం నచ్చినప్పుడు తినొచ్చు. మనం చేసే మెంతుల పొడి అన్నీ వేసి చేస్తే బాగుంటుంది. ఇది గోంగాకు నేను చెప్పినట్టు చేయండి, బాగుంటుంది. నిజంగా ట్రై చేయండి, ట్రై చేసి కమెంట్ చేయండి నాకు. వావ్ అనాల.